హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా కాజు పులావ్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, రాతి పువ్వు అండ్ ఇలాచి, షాజీరా. సో ఇవన్నీ తీసుకొని పాత్ర పెట్టేసుకొని ఆయిల్ వేసి హీట్ అయ్యాక, సో మన నేను చెప్పాను కదా చెక్క, లవంగ ఇవంతా, ఇవన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేసుకొనేసి కొద్దిగా సాల్ట్ వేయాలన్నమాట. సో ఎందుకంటే ఆనియన్స్ అనేది త్వరగా సాఫ్ట్ అవుతుంది, సో అందుకనేసి. ఇది యాక్చువల్గా మనం దమ్ బిర్యానీ చేసుకున్నప్పుడు డీప్ ఫ్రై చేయడం అంటే బ్రౌన్ ఆనియన్స్ లాగా చేయడం ఇలా చేస్తాం కదా, దీనికి అలా అంతా ఏం అవసరం లేదు. ఎందుకంటే మనకి మన గ్రేవీ లాగా రావాలి. సో ఆనియన్స్ అనేది సాఫ్ట్ అవడం కోసం సాల్ట్ వేసాను అనమాట. సో రెండు పచ్చిమిర్చి వేయాలన్నమాట. ఆల్రెడీ ఒక పేస్ట్ చేశాను, దాంట్లో పచ్చిమిర్చి వేసాము. సో స్పైస్ తగినట్టుగా మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కొద్దిసేపు మనం మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే ఆనియన్ అనేది సాఫ్ట్ అవుతుంది మూత పెట్టడం వల్ల. సో మధ్యలో మూత తీసి కొద్దిగా అట్లా వేపుకోవాలన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొద్దిసేపు మళ్ళీ మూత పెట్టేస్తే మనకి ఆనియన్ అనేది ఇంకా కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. సో మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక పేస్ట్ అని చెప్పాను కదా, దా అది ఏమంటే ఇది ఇందులో ఏం వేసానంటే పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం అండ్ వెల్లుల్లి. సో ఇవన్నీ వేసి పేస్ట్ చేసాము. మనకి రైస్ క్వాంటిటీని బట్టి మనం మిర్చి కానీ జింజర్ కానీ గార్లిక్ కానీ వేసుకోవచ్చు. సో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చెప్పాను కదా, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర. సో కొద్దిసేపు ఇది వేపుకున్నాక టొమాటో కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా కాజు పులావ్లోకి చికెన్ కర్రీ గ్రేవీ లాంటిది కన్నా కొద్దిగా మనకు ఫ్రై ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది త్వరగా కూడా రెడీ అయిపోతుంది. సో కొద్దిగా సాల్ట్ వేసాను అనమాట, టొమాటోస్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం. సో దీంట్లో ఇప్పుడు కొద్దిగా వాటర్ వేయాలి, ఎందుకంటే ఇది టొమాటోస్ అనేది సాఫ్ట్ అవ్వాలి కదా. సో బ్లెండ్ చేసాం కదా, గ్రైండ్ చేసాం కదా పేస్ట్, దాంట్లోకి కొద్దిగా వాటర్ వేసి అవి వేసాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనం మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడికించాలి. సో అలా త్రీ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉడికిస్తే మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయింది. సో టొమాటోస్ అనేది కొద్దిగా కొద్దిగా ఉంది అనమాట, అది కొద్దిసేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేయాలి. సో పసుపు వేసాక అండ్ నెక్స్ట్ వచ్చేసి కాజు కూడా వేసేస్తున్నాను. సో కాజు సో ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కాజు పులావ్లో మనకి ఎటువంటి రైస్ వచ్చేసి పుదీనా ఫ్లేవర్తో సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది స్పైస్ వచ్చేసి మీరు మిర్చి మాత్రం రైస్కి తగినంత మిర్చి మీరు యాడ్ చేసుకోండి, అంటే పేస్ట్లో వేసాం కదా, సో అదే అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి రైస్ వేసేసి ఇది ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇలా వేంపుకున్నప్పుడే పుదీనా ఫ్లేవర్ అనేది రైస్కి మంచిగా ఫ్రై అవ్వాలి. సో టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే ఎక్కువసేపు కాదు, జస్ట్ టూ మినిట్స్ మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసి వాటర్ వేసాము. వాటర్ ఏమంటే పక్కన బాయిల్ చేసి వేసాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ రైస్ అనేది ఫ్రై అయింది కదా, కూల్ వాటర్ వేస్తే రైస్ అనేది మనకి స్టిక్కీగా రాదు, సాఫ్ట్ అయిపోతుంది, మెత్తగా అవుతుంది అన్నము. అందుకనేసి సో వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ అనమాట, పక్క సపరేట్గా బాయిల్ చేసి వేసాను. నెక్స్ట్ సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. సో మూత పెట్టేసుకొని ఒక జస్ట్ మనం ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో పుదీనా కాజు పులావ్ రెడీ అయిపోయింది. చూస్తున్నా కదా, ఫుల్ ఫ్లేవర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. పుదీనా ఫ్లేవర్తో సూపర్ ఎక్సలెంట్ టేస్ట్ వచ్చేసింది అనమాట. అండ్ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనమాట. దీంట్లో ఎటువంటి చిల్లీ పౌడర్స్ ఇలాంటివి యాడ్ చేయలేదు. సో రెగ్యులర్గా మనం చేసుకునే పులావ్లో చిల్లీ పౌడర్ వేస్తాం కదా, సో దీంట్లో వచ్చేసి మనకి పచ్చిమిర్చి ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది. అంటే పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ పేస్ట్ చేసాం కదా, సో ఈ ఫ్లేవర్లో ఎలా ఉంటుంది రైస్ అనేది ఒక్కసారి ట్రై చేయండి. రైస్ వచ్చేసి నేను నార్మల్ రైసే తీసుకున్నాను, ఈ విషయం చెప్పలేదు కదా. సో మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ రైస్ రెడీ అయిపోయింది కదా, దీంట్లోకి అయితే మేము చికెన్ ఫ్రై అండ్ రైతాతో సర్వ్ చేసుకున్నాం అనమాట. సో మీకు నచ్చితే చికెన్ గ్రేవీ కూడా చేసుకోవచ్చు. సో రెసిపీ నచ్చిందా please do like, share and subscribe. Thank you.